Hi friends, daily vlog అండి. Early morning 4 to night 10 వరకు వీడియో అయితే షూట్ చేసుకున్నానండి. ఆ తర్వాత రోజు వరలక్ష్మి వ్రతం అండి. ఆ తర్వాత రోజు ఏమేమి ప్రసాదాలు ఉంటాయో అది కూడా వీడియో షూట్ చేసి అయితే చూపిస్తున్నానండి. ముందుగా అయితే లోపల వైపు ఒక పక్క తుడిచానండి. ఆ తర్వాత బయట తుడుచుకున్న తర్వాత లోపల వైపు మెట్లు అన్నీ తుడుచుకుందామండి. అదే వర్షం వచ్చినప్పుడు అయితే మొత్తం ఆకులు పువ్వులు అన్నీ రాలిపోయి ఉంటుందండి. బయట అయితే ఒక పక్క తుడుపు అయితే అయిపోవచ్చిందండి. ఇంకో పక్క కూడా తుడిచేసుకుని వాకలు తుడిచేసుకుని లోపలికి వెళ్ళిపోదామండి. అంతా అయితే వీడియో అయితే షూట్ చేయట్లేదండి, చిన్న చిన్న బిట్సే తీసుకున్నాను. బయట అయిపోయిన తర్వాత ముందుగా మెట్లు తుడిచేసుకుందామండి. వర్షం కారణంగా మెట్లు అయితే ఒక పక్క అయితే తడిసినాయండి. చినుకులు అంతే అండి, పెద్దగా అయితే ఏం కాదు. ఎక్కువ వర్షం వస్తే మొత్తం అన్ని ఆకులు అన్నీ రాలిపోయి ఉంటాయి గత్తరగాన. చుట్టూ కూడా తుడిచేసుకుందామండి. ఇంకా ఫోన్ అయితే పక్కన పెట్టేసి మొత్తం తుడిచేసుకున్నానండి. తుడిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ముందుగా అయితే దేవుడి గది అయితే క్లీన్ చేసుకుంటానండి. ముందు రోజు పువ్వులన్నీ తీసి కవర్లోకి పెట్టేసి దేవుడి గది అయితే తుడిచేసుకున్నానండి. దేవుడి గది తుడిపోయిన తర్వాత తడిబట్ట పెట్టేసుకున్నానండి. తడిబట్ట పెట్టేసి దేవుడి దగ్గర సామానం అన్నీ తోమేసుకు వచ్చేస్తామండి. ముందుగా దేవుడి గది అయితే శుభ్రం చేసేసానండి. ఇంకా సామాను అన్నీ తోమేసుకొచ్చేస్తే పూజ అయితే చేసేసుకుందామండి. పీతాంబరి పౌడర్ వేసేసి క్లీన్ చేస్తానండి దేవుడి దగ్గర సామానాలు. తోమేసిన తర్వాత ఫోటో తీసి యాడ్ చేసుకున్నానండి. పూజ అయిపోయిన తర్వాత ఒక ఫోటో అయితే తీసుకుని యాడ్ చేసుకున్నానండి. ఇంకా పూజ అయిపోయింది కదండి, ఇంకా టిఫిన్లోకి వెళ్ళిపోతాము.
పూజ కన్నా ముందుగానే పూరి పిండి అన్నీ కలిపేసి పెట్టేసుకున్నానండి, నానుంటుందని. పూరి పిండి కలిపేటప్పుడు అండి నూనె, పాలు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసి పిండి అయితే కలుపుతానండి. అందుకని పూరీలు పొంగుతూ ఉంటాయండి పాలు వేసి కలిపినప్పుడు. ఇంకా స్టవ్ వెలిగించేసి బాండి పెట్టి పూరీలన్నీ వేయించేసి తీసేసుకుందామండి. చూస్తున్నారు కదండి, పాలు వేయడం వల్ల పిండి కలిపేటప్పుడు పూరీలు అయితే చాలా బాగా పొంగుతున్నాయండి. ఒక్కొక్కసారి కొద్దిగా ఆయిల్ వేసి కలిపేస్తున్నా కూడా పెద్దగా పొంగవండి. అన్ని పూరీలు ఇదే విధంగా వేయించేసి ప్లేట్లో పెట్టేస్తానండి. పూరీ కర్రీ అయితే ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నానండి. ఇది అంటే షార్ట్ వీడియో చేసుకున్నాను కదా అనేసి ఇంకా లాంగ్ వీడియోలో లాంగ్ ఎక్కువైపోతుంది అనేసి ఇంకా తీయట్లేదండి. పూరీలు అయితే చాలా వరకు వేయించడం పూర్తయిపోయిందండి. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసేసుకుందామండి. కర్రీ వచ్చేసి ఈరోజు పొటాటో కర్రీ కానీ ఆనియన్స్ పొటాటో అయితే తీసుకున్నానండి. అన్నీ కట్ చేసిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి రైస్ కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అన్నీ కట్ చేసేసుకొచ్చానండి. అన్నీ బయటే కట్ చేస్తానండి. ముందుగా అయితే రైస్ కడిగేసుకుందాము. రైస్ నానుంటే తొందరగా ఉడికిపోతుందండి. ముందుగా అయితే బియ్యం కడిగేసి పెట్టేసుకున్నాను. ఒక పక్క ఎసరు పెట్టేస్తానండి, ఇంకో పక్క కర్రీ ప్రిపేర్ చేసేస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టానండి. ముందుగా బంగాళదుంపలు వేయించి తీసుకుందామని వేగడానికి సరిపడా ఉప్పు అయితే వేస్తానండి, కొంచెం తొందరగా వేగుతాయి అని. ఈ దుంపలు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇదే దాంట్లో ఆనియన్ వేయించేసుకుందామండి. దుంపలు అయితే మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుందండి. పక్కన ఎసరు అయితే మరిగిపోయిందండి. రైస్ వేసేసి మూత పెట్టేస్తున్నాను. దుంపలు వేగడం అయితే సరిపోతుందండి. మళ్ళీ కర్రీలో వాటర్ వేసినప్పుడు ఉడుకుతుంది అనేసి ప్లేట్లోకి అయితే తీసేసి ఇప్పుడు ఇదే బాండీలో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసేస్తానండి. ఆనియన్ తొందరగా వేగిపోతుంది.
ఈ బంగాళదుంప కర్రీలో వేయడానికని శనగలు అయితే ముందు రోజు నైటే నానబెట్టేసి పెట్టుకున్నానండి. ఆనియన్ అంతా వేగిపోయింది. ఈ లోపే రైస్ ఉడికిపోతే వార్చేసానండి. ఆనియన్ వేగిందని ఫ్రెష్గా చేసిన పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. తర్వాత పసుపు కారం అన్నీ వేసేసాను. వేయించిన పొటాటో పీసెస్ అన్నీ వేసేసానండి. ఇప్పుడు నానబెట్టిన శనగలు వేసేస్తున్నానండి. శనగలు వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అంతా వేగిన తర్వాత వాటర్ వేసేసుకుందామండి. అంతా వేగిపోయిందండి. ఇంకా కర్రీకి సరిపడా వాటర్ వేసేసుకుని మూత పెట్టేసుకుంటే ఒక 10 మినిట్స్లో బంగాళదుంప కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకి రైస్లోకి బాగుంటుందండి. నేనైతే రైస్లోకి కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక 10 మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. రైస్ ముందుగానే వార్చేసాను కదండి. ఈ కర్రీ అయిన వెంటనే పిల్లలకు ముందుగా బాక్స్ పెట్టేసి వాళ్ళని రెడీ చేసేసి వాళ్ళని స్కూల్కి అయితే పంపించేసానండి. వాళ్ళని పంపించేసిన తర్వాత ముందుగా అయితే కొన్ని బట్టలు అయితే నానబెట్టేసి అవన్నీ అయితే ఉతికేసానండి. అవన్నీ ఉతికేసిన తర్వాత చిన్న బిట్టు వీడియో అయితే క్లిప్ అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత తర్వాత రోజు శుక్రవారం అనేసి ముందుగా అయితే చుట్టూ అయితే కడిగేసానండి. చుట్టూ కడుగుతూ వాటర్ పడితే ఫోన్ మీద చిన్న చిన్న బిట్స్ అయితే తీసానండి. అవి యాడ్ చేసేసుకున్నాను. చుట్టూ కడగడం అయిపోయింది అనుకోండి, లోపు కొంచెం ఆరుతుంటుంది కదండి, అందుకని ముందైతే బయటే స్టార్ట్ చేసుకున్నాను. పక్కన డిస్టర్బెన్స్ అయితే బాగా ఎక్కువగా ఉందండి. వీడియో చేయడానికి అసలు టైం సరిపోవట్లేదండి. లేదంటే వారానికి ఒక లాగన్నా చేద్దాం అనుకుంటుంటే అసలు అవ్వట్లేదండి. మరకలు ఉన్న ప్లేస్లో ఇలా చీపురుతో ఈ విధంగా పామేస్తే మరకలన్నీ పోతున్నాయండి. పామేసిన తర్వాత మరలా ఒకసారి వాటర్ పెట్టి అయితే అంతా కడిగేసుకున్నానండి. చుట్టూ అయితే అయిపోవచ్చిందండి. బయట కూడా కడిగేసి ముగ్గులు పెట్టేసి లోపలికి వెళ్ళిపోదామండి. బయట అయితే కడిగేటప్పుడు ఎవరన్నా ఉంటే వీడియో అయితే షూట్ చేయనండి. ఇంకెవరు లేకపోతే కనుక చిన్న వీడియో క్లిప్ తీసుకుంటాను. ఫోన్ తీస్తూ కడగడం అవ్వట్లేదని ఫోన్ అయితే పక్కన పెట్టేస్తున్నానండి. వీడియో తీసేటప్పుడు ఒకసారి తీసుకుంటున్నాను. చుట్టూ అయితే అయిపోవచ్చిందండి. ముందుగా అయితే అంతా ఒకసారి సూప్ పెట్టేసి ఆ తర్వాత చీపురుతో పామేస్తున్నానండి, తొందరగా అయిపోతుందని. ముగ్గులు అయితే ఏం పెట్టనండి, చిన్న చిన్న గీతలు అయితే పెట్టేస్తాను.
మొత్తం అంతా కడగడం అయిన తర్వాత ముగ్గులు పెట్టుకుంటూ వస్తానండి. అయిపోవచ్చింది. బయట కూడా అంతా ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. అవి కూడా చిన్న చిన్నవి అండి, మరలా వర్షం వస్తే అంతా పోతుందని. ఇంకా సూప్ అయితే లోపల పెట్టేసుకుందామండి. ముగ్గులు పెట్టిన తర్వాత చిన్న వీడియో క్లిప్ అండి. ఇంకా దుప్పట్లు అన్నీ నానబెట్టేసానండి. అన్నీ నానబెట్టి ఉతకడం అయితే ఉతికేసాను, కానీ ఇప్పుడు ఇవన్నీ పైకి తీసుకెళ్ళి అన్నీ ఆరబెట్టాలండి. ఉతికేటప్పుడు సింపుల్గానే ఉంటుంది, పైకి తీసుకెళ్ళడానికి కొంచెం టైం పడుతుందండి. ఇంకా ఎలా అయితేనే పైకి అయితే తీసుకెళ్ళి మొత్తం ఆరబెట్టేసి చిన్న వీడియో క్లిప్ అయితే తీసానండి. ఈ బట్టలు ఆరుతూ ఉంటాయండి. కింద ఈ లోపు మిగతా పని అంతా చేసేసుకోవచ్చు అని ముందు బట్టలు అయితే ఉతికేసుకుని ఆరబెట్టేసుకున్నానండి. కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయండి. గిన్నెలన్నీ తోమేసుకుందాము. ఈ గిన్నెలన్నీ ఆరిపోతాయండి. ఎప్పుడు గిన్నెలు అప్పుడే తోమేసుకుంటాను. గిన్నెలన్నీ తోమేసి ఈ విధంగా విడివిడిగా ఆరబెట్టుకుంటానండి. ఈ విధంగా ఆరబెడితే తొందరగా ఆరిపోతున్నాయని. పెరుక్కి ఈవినింగ్ పెరుక్కి పాలు అయితే పెట్టానండి. ఆ పాలు కాగుతూ ఉంటాయి. తాటిగారులకి అన్నీ ప్రిపేర్ చేయొచ్చని చిన్న వీడియో బిట్ అయితే తీసుకున్నానండి. ముందుగా తాటి పేస్ట్ తీసుకుంటాం కదండి. తీసిన తర్వాత దీంట్లో ఉన్న పీచ్ అంతా తీసేసుకుని బెల్లం తురుము వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. పీచు మనకు తీయడం రాలేదనుకోండి, ఈ విధంగా జల్లెడ సహాయంతో జల్లెడలో వేసుకుని తీసుకున్నా కూడా చాలా బాగా వస్తుందని చూడండి ఎంత బాగుంది, ఎంత సాఫ్ట్గా వచ్చిందో. పీచు అంతా ఈ విధంగా జల్లెడలో ఉండిపోతుందండి. తాటి పేస్ట్ అయితే ఈ విధంగా తీసుకున్నాం కదండి, ఎంత సాఫ్ట్గా వచ్చిందో. దీంట్లో అయితే ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, గోధుమ నూక అయితే వేసానండి. కొబ్బరి ఉంటుంది కదండి, చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసి మిక్సీ పట్టిన కొబ్బరి తురుము అయితే యాడ్ చేస్తున్నానండి. కొబ్బరి తురుము వేయడం వల్ల గారెల టేస్ట్ అయితే చాలా బాగుందండి. చూస్తున్నారు కదండి, కొబ్బరి తురుము, గోధుమ నూక, బెల్లం తురుము, తాటి పేస్ట్ అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు అంతా కలుపుకుని తీపి అన్నీ సరిపోయినా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. కలపడం అయితే అంతా వీడియో షూట్ చేయట్లేదండి, ఒక చేత్తో అవ్వట్లేదు అనేసి ఇంక ఫోన్ అయితే పక్కన పెట్టేసి అంతా మిక్స్ చేసిన తర్వాత మరలా వీడియో షూట్ చేసుకున్నానండి.
తాటి ఇదే పేస్ట్తో రొట్టె కింద కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే గారెలు పొనుకులు ఇలాగే ప్రిపేర్ చేస్తాను. అంతా బాగా మిక్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు అట్టాకులో వేసుకోవచ్చు, ప్లాస్టిక్ కవర్తో అన్నా వేసుకోవచ్చు అండి, లేదంటే ప్లేట్లో అన్నా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా చేతిలోనే వేసుకుని వేసేసుకోవచ్చు. నేనైతే అట్టాకు ద్వారా వేస్తున్నానండి. మొత్తం తాటిగారులన్నీ ఇదే విధంగా వేసుకుని రెండు వైపులా వేయించుకుందామండి. ఎక్కువ ఆయిల్ అయితే వేయలేదండి, ఈ ఆయిల్ మరలా మిగిలిపోతుందని రెండు వైపులా తిరిగేసి వేయించేసుకుందామండి. తాటిగారులు అయితే వేగిపోయినాయండి. ఒక కంచంలోకి తీసేసుకుందాము. తాటిగారులు ఏ విధంగా తీసుకున్నా ఈ తాటి పేస్ట్ ఆరోగ్యానికి మంచిదండి. ఒక్కొక్కరు అయితే తాటికాయ ఉంటుంది కదండి, కాల్చేసి కూడా తీసుకుంటారు. ఆరోగ్యానికి చాలా మంచిదండి. మొత్తం గారెలన్నీ కూడా ఇదే విధంగా వేయించేసి తీసేసుకుందామండి. ఇంకా గారెలు అయితే వేసేసానండి. ఇంకొకసారి తిరగ వేసుకుందాము, రెండు వైపులా వేగిపోతాయి. తాటిగారెలు అయితే చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి, అందరికీ బాగా నచ్చాయండి. తాటిగారెలు వేయడం అయితే పూర్తి అయిపోయిందండి. పూర్తి అయిపోయిన తర్వాత గోంగూర అయితే తెచ్చారండి. తెచ్చారు కదా అని ముందుగా అయితే ఆకంతా శుభ్రం చేసేసి ఉడికించేసి పెట్టేసుకున్నాం అనుకోండి, తాలింపు పెట్టుకోవడానికి పెద్ద పని ఉండదు అనేసి ఉడికించి అయితే పెట్టుకోవచ్చు అనుకున్నానండి. 4 పచ్చిమిర్చి వేసి కొద్దిగా వాటర్ వేసి మరలా పక్కన పెట్టడానికి ఇంకేం లేదనేసి ఇంక స్టవ్ అయితే వెలిగించలేదండి. ఈవినింగ్ టైంలో ఉడికించవచ్చు అనేసి పక్కన పెట్టేశాను. ఈ లోపు అయితే లోపల బెడ్రూమ్ అండ్ కిచెన్ హాల్ అన్నీ తుడిచేసానండి. తుడుపు అయిపోయిన తర్వాత ఒకసారి మిగతా గిన్నెలన్నీ తోమేసుకుని ఇవి ఆరబెట్టేసుకున్నానండి. ఇవన్నీ ఆరుతుండేలోపు ముందుగా అయితే 2 బెడ్రూమ్లు తడిబట్ట పెట్టేశానండి. బెడ్రూములు 2 పెట్టిన తర్వాత కిచెన్ పెడతానండి. కిచెన్ తర్వాత హాల్ పెడతాను. బెడ్రూము కిచెను పెడుతున్నప్పుడు 2 బెడ్రూమ్లప్పుడు కిచెన్ అప్పుడు వీడియో అయితే షూట్ చేసుకోలేదండి. భోజనాలు అయిన తర్వాత లోపలైతే అంతా క్లీన్ చేసేసానండి. ఈవినింగ్కి వచ్చేసి అరటికాయ కర్రీ ప్రిపేర్ చేయడానికి ఆనియన్ అరటికాయ అయితే తీసుకున్నానండి. ముందుగా బయటికి తీసుకెళ్ళి ఇవన్నీ కట్ చేసుకు వస్తానండి. కట్ చేసిన తర్వాత రైస్ కడిగేసి కర్రీ అండ్ రైస్ ప్రిపేర్ చేసేసుకుందామండి. ఒక పక్క అయితే కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి, ఇంకో పక్క రైస్ పెట్టేశాను.
ఈలోపు మధ్య మధ్యలో పైకి వెళ్ళి కొన్ని కొన్ని బట్టలు అయితే తెచ్చి లోపల చైర్లో పెడుతున్నానండి. రైస్ ఎసరు మరిగితే రైస్ అయితే వేసేసానండి. ఇంకో పక్క రైస్ అయిపోయింది, వార్చేసాను. ఈలోపు కర్రీ కూడా ప్రిపేర్ చేసేసానండి. కర్రీ అయిన వెంటనే గ్యాస్ అయితే క్లీన్ చేసేసుకుంటానండి. గ్యాస్ క్లీన్ చేసేసుకుందామండి. వేడి మీద క్లీన్ చేస్తున్నాం కదండి, అందుకనే పొగ వస్తుంది. గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకుని అన్నీ తోమేసుకుందామండి. గ్యాస్కి అయితే క్లీన్ చేసేసుకున్నానండి. అన్నీ తోమేసి సదిరేసి చిన్న గీత అయితే గీసేసుకున్నానండి. గ్యాస్ క్లీనింగ్ అయితే అయిపోయి వచ్చిందండి. ఈలోపే పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయితే అయిపోతుందండి. నా పని చాలా వరకు అయిపోయిన తర్వాత పిల్లలు వచ్చేసారండి. ముందుగా వాళ్ళ లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ అన్నీ తోమేసుకున్నానండి. తోమేసుకుని ఆరబెట్టేసుకుంటానండి. ఈ లోపు డిన్నర్కి అన్ని కంచాల్లో పెట్టేసుకుని ఇవన్నీ కూడా తోమేసుకున్నానండి. కర్రీ ప్రిపేర్ చేసింది, పాలు దాకా ఇవన్నీ తోమేసుకుని ఈ విధంగా ఆరబెట్టేసుకున్నానండి. ఆరిన తర్వాత ఇవన్నీ ఎక్కడికక్కడ సదిరేసుకుంటానండి. లంచ్ బాక్స్లు అయితే ఆరుతాయని ఈ విధంగా క్యాప్స్ తీసి అన్నీ ఇలా పెట్టుకుంటానండి. ఆరిన తర్వాత ఇవి మూతలు పెట్టేసుకుంటాను. పెరుగుకి పాలు అయితే పెట్టేసుకున్నానండి. పాలు పెడుతూ అయితే బట్టలు అయితే ఐరన్ చేసేసుకున్నాను. చల్లారిన తర్వాత మార్నింగ్ పెరుగుకి తోడైతే పెట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర కరివేపాకు ఇస్తే వేసానండి. ఇది ధనియాల పౌడర్ ప్రిపేర్ చేయడానికండి. జీలకర్ర కరివేపాకు అయితే వేగిపోయిందండి. వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇవన్నీ వేగిన తర్వాత ధనియాలు ఎండుమిర్చి వేసుకోవాలండి. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చండి. మా ఇంట్లో వాళ్ళు కారం తక్కువ తింటారని తక్కువ వేసానండి. అన్నీ వేగిపోయినాయి అండి. ధనియాలు వేసేసుకుందాము. ఇవన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారాక మిక్సీ పట్టుకుందామండి, ఉప్పు యాడ్ చేసుకొని. అంతా వేగిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాక వీడియో షూట్ చేసి చూపిస్తున్నానండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. చల్లారిపోయిందండి. మిక్సీ పట్టేసి పౌడర్ ప్రిపేర్ చేసేసుకుందాము. ఇంకా స్టవ్ మీద గోంగూర కూడా ఉడికించేసి పక్కన పెట్టేసుకుని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకుందామండి. మార్నింగ్ తాలింపు పెట్టుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. ధనియాల పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి.
వాటర్ వేసేసి స్టవ్ వెలిగించానండి. 10 మినిట్స్లో గోంగూర అయితే ఉడికిపోయింది. ఇది చల్లారిన తర్వాత చింతపండు వేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి. ఉప్పు అయితే వేయట్లేదండి, తర్వాత రోజు మార్నింగ్ తాలింపు అప్పుడు వేయొచ్చని. చూస్తున్నారు కదండి, గోంగూర అయితే ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. చింతపండు యాడ్ చేసేసి మిక్సీ అయితే పట్టేసానండి. ఆ తర్వాత పాలు కాచేటప్పుడు ఐరన్ చేశాను అన్నాను కదండి, ఆ ఐరన్ చేసిన వీడియో క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ముందుగా అయితే నా చీరలన్నీ ఐరన్ చేసేసానండి. ఆ తర్వాత పిల్లల బట్టలన్నీ చేసుకున్నాను. చాలా వరకు ఐరన్ చేయడం అయితే నా బట్టలు అయితే అయిపోవచ్చింది అండి. ఐరన్ అయితే చేస్తాను కానీ బట్టలు అయితే ఇంక సదరనండి, చాలా లేట్ అయిపోతుందని. తర్వాత రోజు ఉదయం పూజ అయిన తర్వాత ఏ మధ్యాహ్నం నుంచో సదురుతానండి. పిల్లల బట్టలు మాత్రం సదిరేసుకుంటాను. ముందుగా అయితే యూనిఫామ్లు చేసేసి ముందు సదిరేస్తానండి. సదిరిన తర్వాత ఇంక మిగతా బట్టలు అన్నీ ఐరన్ చేసేస్తాను. ఐరన్ చేస్తూ చిన్న చిన్న బిట్స్ అయితే వీడియో తీసుకుని యాడ్ చేసుకున్నానండి. ఇద్దరు పిల్లల బట్టలు యూనిఫామ్లు అయితే ముందుగా ఐరన్ చేసేసానండి. ఐరన్ చేయడం అయితే చాలా వరకు పూర్తి అయిపోయిందండి. ఇంకా మిగతా ఈ బట్టలన్నీ సదిరేయచ్చు అనేసి మొత్తం 2 అర్లు అయితే తీసానండి. ఇంకా అన్నీ తీయట్లేదు. ఈ 2 అర్లు బట్టలు తీసిన కాడికి అయితే సదిరేసుకున్నానండి. గోంగూరలోకి ఉంటుంది బెండకాయ వేపడు, కానీ నైట్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నానండి. బెండకాయలు అయితే ఫ్రైకి ఉంటాయి అనేసి కట్ చేసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. గోంగూరతో పాటు బెండకాయ వేపుడు వేయొచ్చు అని. తర్వాత రోజు మార్నింగ్ వీడియో కూడా ఇక్కడే యాడ్ చేసేసుకున్నానండి. వరలక్ష్మి వ్రతం రోజు ముందుగా అయితే వాటర్ పెట్టి కొద్దిగా ఉప్పు వేసానండి. ఇది ఎందుకంటే చెప్తానండి, ఉండ్రాలకి షుగర్ యాడ్ చేస్తున్నాను.
ఈ వాటర్ బాగా మరుగుతున్నప్పుడు వరిపిండి వేసుకోవాలండి. అవే ఉండ్రాలకి కుడుములకి అండి. పక్కనైతే రైస్ అయితే నానబెట్టి ఉంచుకున్నానండి పాయసానికి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు వరిపిండి అయితే వేసేసానండి. వరిపిండి వేసేసి బాగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. కుడుములకి ఉండ్రాలకి అన్నాటికినండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ముందుగా ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. వరిపిండి చేతికి అప్లై చేసుకుని చేస్తే చేతికి పెద్దగా అంటుకోదని ముందుగా వరిపిండి కూడా తీసుకున్నానండి. ఇది చేసేటోడు ఎవరైనా వీడియో షూట్ చేస్తే బాగుండును, ఎంత చూసినా ఎవరో ఇంకా లేవక వీడియో అయితే షూట్ చేయడం కుదరలేదండి. కుడుములు అయితే ముందు చేసేసుకుని వెనకాలని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఉండ్రాలు చేయడం అయితే స్టార్ట్ చేస్తానండి. 3 అయ్యేసరికి మార్నింగ్ 3 కల్లా నాకు ఉండ్రాలు చేయడం అయితే అయిపోవచ్చిందండి. ఇంక ఈ పాత్ర అయితే తోమట్లేదండి. ఆ తర్వాత ఇవన్నీ వండుకుని అన్నీ తోముకోవాలి కదా అనేసి ఒక పక్క పాయసానికి రైస్ పెట్టేసి కుడుములకి ఉండ్రాలకి ప్రిపేర్ చేసుకున్న బాండి వెలిగించేసానండి. మళ్ళీ వాటర్ పెట్టేసి బెల్లం తురుము అయితే వేస్తానండి. కొంచెం ముక్క ముక్కలుగానే వేస్తానండి, కరిగిపోతుందని. ఎక్కువ పాత్రలు వాడేసిన పూజల రోజు మళ్ళీ అవన్నీ తోముతూ ఉండాలి కదండి, ఆ రోజు అంతా అలానే సరిపోతుంది. ఈ బెల్లం వాటర్ అయితే మరిగిందండి. ఇంకొంచెం పాకంలో వచ్చిన తర్వాత చేసి పెట్టుకుని ఉండ్రాలన్నీ వేసేసుకుందామండి. ముందుగా అయితే బెల్లం ఉండ్రాలు అయితే రెడీ అయిపోవచ్చున్నాయండి. ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోతాయి. పక్కన పెట్టేసుకుని మిగతా ప్రసాదాలు అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఉండ్రాల్లో వేయడానికి ఒక బౌల్ తీసుకుని దాంట్లో వరిపిండి అయితే వేసానండి. వాటర్ వేసాను. ఈ గ్రేవీ వేయడంతో ఉండ్రాలు బాగుంటుందండి. గ్రేవీగా జ్యూసీగా చాలా బాగుంటుంది. ఒకసారి అంతా మిక్స్ చేసుకుని తీసేసుకుందామండి. ఈ ఉండ్రాలకి బెల్లం పాకం పడుతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పక్కన పాయసానికి రైస్ అయితే ఉడికిపోవచ్చిందండి. ఉడికిన తర్వాత పాలు వేసుకుని బెల్లం వేసేసుకుందాము. ఆవు పాలు అయితే వేసానండి. ఈరోజు ఎంత డిస్టర్బెన్స్గా ఉందంటే అంత డిస్టర్బెన్స్గా ఉందండి, పక్క నుంచి సౌండ్లన్నీ. కానీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి కూడా టైం సరిపోవట్లేదండి. శనగలు అయితే నానపెట్టేసుకున్నానండి. పప్పు అయితే నానపెట్టేసుకున్నాను. పాయసం ఉండ్రాలు అయ్యేసరికి అవన్నీ నానుంటాయి. రైస్ అయితే ఉడికిపోయిందండి. బెల్లం అయితే వేసేసాను.
పైకి వచ్చేస్తుందండి. ఒకసారి స్లోగా అంతా బాగా మిక్స్ చేసుకున్నాను. పైన నెయ్యి వేసేసి బెల్లం అయితే అంతా కరిగిపోయిందండి. బెల్లం పాయసం అయితే రెడీ అయిపోయింది. పైన నెయ్యి వేసి దించేస్తానండి. ఉండ్రాళ్ళు పాయసం అయితే రెడీ అయినాయండి. ఇంక మిగతా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా అయితే పప్పు కడిగేస్తున్నానండి. పప్పు నానిపోయింది. పప్పు నానిన తర్వాత మిక్సీ పట్టేసుకుందామండి. శనగలు అయితే పచ్చి నానబెట్టిన శనగలే దేవుడి దగ్గర పెట్టేస్తాను. కానీ ఇంట్లో వాళ్ళకి తినడానికి ఉంటుందని శనగలేమో తాలింపు పెట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. ముందుగా అయితే పప్పు కడిగిన తర్వాత మిక్సీలో రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకున్నానండి. మిక్సీ పట్టేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టిన తర్వాత ఇదంతా ఒక బౌల్లోకి తీసుకుని గారెలన్నీ వేసేసానండి. గారెలకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. మొత్తం గారెలన్నీ ఇదే విధంగా వేసేసి తీసేసుకున్నానండి. గారెలు అయిన తర్వాత ఇదే పాత్రలో అప్పాలు అన్నీ ప్రిపేర్ చేసేసుకుందామండి. వేగిపోవచ్చినాయి అండి, తీసేస్తున్నాను. తీసేసి మిగతా అన్ని గారెలు కూడా ఇదే విధంగా వేసేసానండి. ఇంకా అంతా అయితే వీడియో షూట్ చేసుకోవట్లేదండి. ఇంక ఈ పిండి అంతా ఇదే విధంగా గారెలు ప్రిపేర్ చేసేసుకుందామండి. టైం వచ్చి 5:30 అలా అవుతుందండి మార్నింగ్. గారెలు అయితే అన్నీ వేగిపోయినాయి అండి. గారెలు వేస్తూనే మధ్యలో బియ్యపిండి తీసుకున్నానండి. బియ్యపిండి తీసుకుని పంచదార వేసేసుకుని అప్పాలు పాలకలు ఈ విధంగా చేసేసుకుని ఆయిల్ అయితే ఫ్రై చేసేసుకున్నానండి. ఇంకో పక్క చలివిడికి కూడా ఇదే పిండి తీసేసుకున్నానండి. పైన శనగపప్పు కడిగేసి పెట్టేసుకుంటాను. ఆ తర్వాత పూజ దగ్గరికి వచ్చానండి. తోరణాలు అయితే అన్నీ కట్టేసుకున్నాను. శనగలండి పచ్చివే తీసుకున్నాను. ఆ తర్వాత ఉడికించేసానండి ఇంకో పాత్ర పెట్టేసి. ఆ తర్వాత ఒక అర టీ స్పూన్ నెయ్యి వేసానండి. నెయ్యి వేసి శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి తాలింపు అయితే పెట్టేశానండి. ఉడికించుకున్న శనగలు కూడా వేసేసాను.
శనగలు తాలింపు పెట్టడం అయితే అయిపోయిందండి. నేను దేవుడికి చేసుకున్న నైవేద్యాలు అయితే ఇవే అండి. రైస్ కూడా తీసేసుకున్నాను. ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఒక్కొక్కటి దేవుడి గదిలో అయితే పెట్టేసుకున్నానండి. ఇంక సెలవిడికి పెసరపప్పు కడిగేసి పైన పెట్టేసుకుంటే అయిపోతుందండి. పూజ అంతా అయిన తర్వాత చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నానండి. ఇదే అండి నా వరలక్ష్మి వ్రతం పూజ అండి. డైలీ లాగ్లోనే మిక్స్ చేసుకున్నానండి, ఎందుకంటే ఇది వీడియో ఇంకో లాగ్లో చేద్దామన్న టైం సరిపోవట్లేదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.